హాయ్ వ్యూవర్స్, నేను Icon of Andhra. నేను ఇప్పుడు ముక్కామల క్షేత్రంలో ఉన్నాను. ఇది మన తణుకుకి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ చూసారా, గణపతి కాషాయం కలర్లో ఉన్నాడు ఎడమవైపు. అతను దర్శించుకుని కొంచెం ముందుకెళ్దాం. ఇక్కడ దేవతా విగ్రహం ఒకటి ఉంది, చూడటానికి చాలా అందంగా ఉంది. ముందుకు వెళ్తే గుడి ప్రాంగణం చాలా ఆర్కిటెక్చర్ సూపర్గా ఉంది. చూస్తున్నారు కదా, వచ్చేదే ఇక్కడ మనకి నాగదేవత విగ్రహం ఒకటి ఉన్నది. నాగబంధాలు ఉన్న పాము విగ్రహాలు చాలా ఉంటాయి. ఇదే మన మానసాదేవి గుడి. ఇక్కడే మానసాదేవి తపస్సు నుంచి ఇక్కడే కొలువు తీరింది. ఇక్కడ వచ్చే భక్తులు పెళ్లి కాని వారు, సంతానం లేని వారు వారి వారి కోరికలు ఫలిస్తాయి. 108 ప్రదక్షిణాలు చేస్తే పెళ్లి కాని వారికి పెళ్ళిళ్ళు, సంతానం లేని వారికి సంతానము మరియు లభిస్తాయి. ఇక్కడ లోన చూడండి, మనకి 108 స్తంభాలు గల స్తంభాలు ఉంటాయి. లోన మనకి కామధేనువు, కన్యకా పరమేశ్వరి మరియు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కొలువు తీరారు. ముందుకు రండి చూద్దాం. ఇదే కామధేనువు, ఇది కన్యకా పరమేశ్వరి. ఇది శ్రీధర స్వామీజీ వారు ప్రతిష్ఠించారు. ఇక్కడ వాటర్ కొలంలో శివలింగము చూడడానికి అద్భుతంగా ఉంటుంది.